Praise the Lord. సర్వాధికారి అయిన యేసు ప్రభు వారి నామములో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. ప్రియులారా, దేవుడు మంచి దేవుడు. మరొక రోజును మనకు ఆయుష్ పొడిగించి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆశీర్వాదకరమైనటువంటి రోజును దేవుడు మనకు దయచేశాడు. ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము ఇరవై నాలుగో కీర్తన నాలుగో వచనం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే. దేవుని వాక్యం తెలియచేస్తుంది, దేవుడు ఆశీర్వదించే దేవుడు. అయితే దేవుని ఆశీర్వాదం ఎవరు పొందగలరు అని అంటే కొన్ని విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకూడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కపటముగా ప్రమాణం చేయకూడదు. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది, వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును అని. దేవుని ద్వారా ఆశీర్వాదం పొందడానికి దేవుడి రోజును మనకు దయచేశాడు. దేవుడు చెప్పినట్టుగా, దేవుని చిత్త ప్రకారంగా, దేవుని ఉద్దేశ ప్రకారంగా, దేవునికి ఇష్టలుగా మనం బ్రతికినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. కనుక ఈ రోజంతా కూడా మీరు ఎక్కడున్నప్పటికీ కూడా, ఏం చేస్తున్నప్పటికీ కూడా దేవునికి ఇష్టలుగా ఉండాలని, దేవుని దేవుడు నచ్చినది మీరు చేస్తూ ముందుకెళ్తే తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి లేవనెత్తుతాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవునికి ఇష్టలుగా ఉండడానికి మనం అన్ని విషయములలో ఆలోచన కలిగి ముందుకెళుదుముగాక, దేవుని ఆశీర్వాదం పొందుదుముగాక. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడవైన మా తండ్రి, నీకు స్తోత్రం. వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా, కపటముగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులు కలిగి, శుద్ధమైన హృదయం కలిగి మీ ఆశీర్వాదం పొందడానికి మా ప్రియ సహోదరి సహోదరులందరికీ సహాయం చేయమని, ఈ ఉదయకాలపు ఆశీర్వాదం అందరికీ దయచేయమని వేడుకుంటూ యేసు ప్రభువారి నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.